డాక్టర్ విరూపాక్ష సుందరం ఐసి ప్రిన్సిపల్ స్టూడెంట్స్ ముద్దుగా వైరస్ ని పిలుస్తారు వైరస్కి ప్రతిదానిలో పోటీయే పోటీ ఏదైనా తనే గెలవాలనుకుంటాడు ప్రాణం ఇచ్చే టైం టైం సేవ్ చేయడానికి షర్ట్ కి బటన్స్ పెట్టుకోడు వెల్కమ్ టై కట్టుకోడు పెట్టుకుంటాడు భారతంలో అర్జునుడు శివాజీ సినిమాలో రజనీకాంత్ లాగా ఒకే టైంలో రెండు చేతులు వాడే సవ్యసాచి ఇంకా చెప్పాలంటే వాళ్ళకన్నా బెస్ట్ అనిపించుకోవాలని కాళ్ళతో ఎగ్జాక్ట్ గా ఏడున్నర నిమిషాలు పవర్న ఆలోగా ఆయన దృష్టిలో అన్ప్రొడక్టివ్ వర్క్ అంటే గోర్లు కట్ చేయడం ముక్కులో వెంట్రికలు కట్ చేయడం షేర్ చేయడం లాంటి అన్ని పనులు ఫినిష్ చేయాలని గోవింద్ కి స్ట్రిక్ట్ ఆర్డర్ అందరూ రండి ఏంటి కు సార్ ఇది కోయిల ఎప్పుడు గూడు కట్టారు కోయిల గుడ్లు ఎక్కడ పెడుతుందో తెలుసా కాకుల గూట్లోనే గుడ్లు పెడుతుంది ఏంట్రా మొదటి రోజే గూడు గుడ్డు అంటున్నారు శకునమే సరిగ్గా లేదే కోయిల పిల్లలు గుడ్డు పగిలి బయటికి వచ్చిన వెంటనే ముందుగా ఏం చేస్తాయో తెలుసా గూట్లో ఉన్న మిగతా కాకి గుడ్లన్నిటినీ తోసి కాంపిటీషన్ ఓవర్ ద లైఫ్ బిగిన్స్ విత్ మర్డర్ దస్ ఇస్ నేచర్ కంప్లీట్ ఆర్ డన్ మీరు కూడా ఈ కోయిల్ లాంటి వాళ్ళు ఇవన్నీ మీరు కిందకి తోసేసిన కాకి గుడ్లు డోంట్ ఫర్గెట్ ప్రతి సంవత్సరం ఐఈసీకి నాలుగు లక్షల అప్లికేషన్స్ వస్తాయి కానీ అందులో రెండు మాత్రమే సెలెక్ట్ అవుతాయి యూ అదే ఆర్ మా అబ్బాయి మై ఓన్ సాన్ మూడు సంవత్సరాలు అప్లై చేశాడు ప్రతిసారి కాకి గుడ్లా మిగిలిపోయాడు రిమంబర్ మీరు వేగంగా పరిగెత్తాలి లేకపోతే వెనక్కున్న వాడు మిమ్మల్ని తొక్కేసి ముందుకు వెళ్ళిపోతాడు లెట్ మీ టెల్ యూ అ వెరీ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఇది ఆస్ట్రోనాస్ పెన్ స్పేస్ లో గ్రావిటీ లేనందువల్ల బాల్ పాయింట్ పెన్ ఫౌంటెన్ పెన్ ఇవేవి పనిచేయవు సో కొందరు సైంటిస్ట్లు ఎన్నో మిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి ఈ స్పేస్ పెన్ను కలిపెట్టారు దీంతో ఏ కోణంలోనైనా రాయొచ్చు ఏ టెంపరేచర్లోనైనా రాయచ్చు వన్ డే వెన్ ఐ వాస్ ఆర్ డైరెక్టర్ ఆఫ్ నేను భయపడ్డాను అప్పుడు ఆయన ఈ పెన్ను చూపించి ద సింబుల్ ఆఫ్ ఎక్సలెన్స్ దీన్ని నీకు గా ఇస్తున్నాను ఏ రోజైతే నువ్వు నీలాంటి ఒక ఎక్స్ట్రాడినరీ స్టూడెంట్ చూస్తావో ఆ రోజు వాడికి ఇది ఇవ్వు అన్నా ముప్పై రెండు సంవత్సరాలుగా వెయిట్ చేస్తున్నా ఇంతవరకు నాలాంటి ఒక స్టూడెంట్ నాకు కనిపించాలి అట్లీస్ట్ ఈ బ్యాచ్లోనైనా ఈ పెన్ను ఎవరైనా దక్కించుకోగలరా సార్ గుడ్ హెస్ ఏంటి నీకు గా నోటీస్ బోర్డు పెట్టాలా హెస్ సార్ నాకు డౌట్ సార్ అడిగి సార్ స్పేస్లో పెన్ రాకపోతే పెన్సిల్ని ఉపయోగించి ఉండొచ్చు కదా రెండు రూపాయలతో సరిపోయేది సరిపోయింది పెద్ద ముదుర్లో ఉన్నాడురా నిన్న సీనియర్ స్విచ్ ఆఫ్ చేశాడు ఇవాళ అందరి ముందు వైరస్ గాలి తీస్తాడు వీటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి వైరస్ లాంటి వాడికి చెమట్లు పట్టించా ఉంటే గురుజీ యు ఆర్ గ్రేట్ నన్ను ఆశీర్వదించండి లేరా లే పోరా స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు కదా స్కూల్ ఫీజు నీ బాబు కడతాడా చిన్నపిల్లాడు స్కూల్కి వెళ్ళాలంటే ఫీజు అక్కర్లేదు యూనిఫామ్ అంటే చాలు ఇగో నీకు ఏ స్కూల్ ఇష్టమో ఆ స్కూల్ యూనిఫామ్ కుట్టించుకో కప్ చుక్క వెళ్ళి క్లాస్లో కూర్చో ఆ గుంపులో నేను నోడు పట్టుకుంటాడు పట్టుకుంటే పట్టుకుంటే యూనిఫామ్ మార్చే స్కూల్ మార్చే చూసావా వాడలేదో మ్యాజిక్ ఉంది ప్రపంచంలో ప్రతి విషయాన్ని మరో కోణంలో చూస్తాడు వేసే ప్రతి అడుగులో కొత్త కొట్టడానికి అనుబడతాడు మేమంతా ప్రొఫెసర్స్ ఏం చెప్తే అది చేసే మెషిన్ లాగా వినేవాళ్ళం బాధోకడే మనిషి లా వినేవాడు వాట్ ఇస్ ఏ మెషిన్ సర్ ఏ ఏంటా ఊగణం సర్ ఇంజనీర్ అవ్వాలనేది నాకు చిన్నప్పటి నుంచి ఉన్న కల ఈ రోజు ఇక్కడ ఇలా కూర్చొని పాఠం వింటుంటే చాలా సంతోషం ఉంది సార్ సంతోషపడొని చాలు కానీ ముందు మెషిన్కి డిఫినిషన్ చెప్పు సర్ మెషిన్ ఇస్ ఎనింగ్లీజ్ సార్ ఏ వస్తువు అయితే మనిషికి టైంని సేవ్ చేసి పనిని సులభం చేస్తుందో అదే మెషిన్ సార్ ఇప్పుడు మనం కుక్క పోస్తే స్విచ్ వేస్తాం గాలి వస్తుంది ఫ్యాన్ మెషిన్స్ ఊళ్ళో ఉండే ఫ్రెండ్తో వెంటనే మాట్లాడాలంటే ఫోన్ మెషిన్స్ మన చుట్టూ అన్ని మెషిన్స్ సార్ పెన్ నిపున్ చెప్పవరకు అన్ని ఒక సెకండ్ మెషన్స్ డెఫినేషన్ ఏమిటి సార్ అదే కదా సార్ చెప్తున్నాను ఇదే ఎగ్జామ్స్లో రాస్తావా ఇదేమన్నా మెషనా అప్ డౌన్ అప్ డౌన్ ఈడియట్ ఎని ఎల్స్ సార్ ంగ్ పార్ట్స్ట్సె గు అదే కదా సార్ నేను చెప్పింది సింపుల్ గా అందరికి అర్థం అయ్యేలాగా సింపుల్ గా చదవాలంటే ఏదైనా గవర్నమెంట్ ఆర్ట్స్ కాలేజ్ లో చదువుకో కానీ సార్ మనం చదివేది మనకు అర్థం కావాలి కదా సార్ ఊరికనే బుక్ లో వచ్చిన డెఫినేషన్ ని కళ్ళు మూసుకొని బట్టి పట్టేస్తే ఏం సార్ ప్రయోజనం నువ్వు బుక్స్ కంటే బుద్ధిశాలివా సార్ ఎగ్జామ్స్ లో పాస్ అవ్వాలంటే ఇదే రాసి తీరాలి అలా కాదు సార్ గెట్అవుట్ సింపుల్ గా చెప్పాలంటే బయటికి పో It. So, you got the definition of the machine. A machine is a combination of various elements or links used to transform other form of energy. Hey, hey, what's up? Uh, sir, march pan, sir. Eh, march pan? instruments that record, analyze, summarize, organize, debate, and explain informations that are illustrated, non-illustrated, hardbound, paperbound, jacketed, non-jacketed, with forward introduction, table of contents, index, that are intended for the enlightenment, understanding, enrichment, enhancement, and the education of the human brain through the sensory route of vision, sometimes touch. Andy. బుక్ సార్ బుక్ బుక్ బుక్కి బుక్ లోషన్ ఇదే సార్ మర్చిపోయాను అందుకే తీసుకెళ్ళడానికి వచ్చాను కదా అర్థం అవ్వాలనే ముందలా చెప్పాను సార్ కానీ మీకు సింపుల్ గా చెప్తే నచ్చదని మీరే చెప్పారు కదా అవుట్ స్టాండింగ్ స్టూడెంట్ అంటే పాణియే ఎందుకంటే ఎప్పుడు క్లాసుకి బయటే ఉంటాడు ప్రొఫెసర్లు అందరికీ పాణి ఒక క్వశ్చన్ మార్క్ అందుకే బయటికి పంపించేస్తాను వాడు ఫీల్ అవ్వకుండా వెళ్ళి సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్ క్లాస్ లో కూర్చునేవాడు అదేంట్రా అంటే అది కూడా చదివే కదా అంటాడు పానీరాగే ఇంకో అతను పాండురంజ్ పాండురంగం సార్ ఎప్పుడు ఉంటుంది సార్ ఎందుకు ఊరి నుంచి మా అమ్మ నాన్న రావాలని ఆశపడుతున్నారు ట్రైన్ టికెట్ అవి రిజర్వ్ చేయాలి మా గ్రామంలో నేనే ఫస్ట్ ఇంజనీర్ సార్ బంధువులు కూడా వచ్చి చూడాలనుకుంటున్నారు ముందు మీ నాన్నగారికి ఫోన్ చే ప్లీజ్ ప్లీజ్ హలో నేను పాండు నేను బానే ఉన్నా శివప్రకాశం మీ అబ్బాయి ఈ సంవత్సరం ఇంజనీరింగ్ పాస్ అవ్వడం అనవసరంగా టికెట్లు బుక్ చేసుకోని డబ్బులు వేస్ట్ చేసుకోవాలి ఏమైందండి ఇచ్చిన టైంలో ప్రాజెక్ట్ పూర్తి చేయలేదు నేను చెప్పిన ప్రాజెక్ట్ సార్కి నచ్చలేదు సార్ ఏదో ఫీల్ అయ్యి ఈ చిన్నపిల్లలు ఆడుకునే వస్తువు లాంటిది ఏదో ఒక ఎగిరి హెలికాప్టర్ ఇట్ ఇస్ వెరీ అన్టిక్ శివప్రకాశ్ నా మాట విని మీ ఊళ్ళో సార్ చేత ఒక కోలఫామ్ పెట్టించండి అట్లీస్ట్ సార్ కోడి ఎగరడం చూస్తారు పాప సార్ నాది ఫినిషింగ్ స్టేజ్ ప్రాజెక్ట్ రెడీ యువర్ ప్రాజెక్ట్ రెడీ సార్ నా ప్రాజెక్ట్ చూడండి సార్ సబ్మిట్ చేసి చూస్తాను సార్ కొంచెం ఎక్స్టెన్షన్ సబ్మిట్ చేస్తాను సార్ బై వై షుడ్ ఐ గివ్ ఎక్స్టెన్షన్ సార్ మా నాన్న కటాక్ వచ్చి హాస్పిటల్లో ఉన్నది వల్ల రెండు నెలలు స్టడీస్లో కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను సార్ రెండు నెలలు భోజనం చేయకుండా ఉన్నావా నో సార్ స్నానం చేయకుండా ఉన్నావా నో సార్ ఆదివారం మా అబ్బాయి ట్రైన్ యాక్సిడెంట్లో చనిపోయాడు సోమవారం ఉదయాన్నే ఫస్ట్ అవర్ క్లాస్ డిజిటల్ ప్రిన్సిపల్స్ తీసుకున్నా సో డోంట్ గివ్ మీ దట్ బుల్సిట్ పండురంగం জালি <US> চুপচনশো